షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇలాంటివి ఎన్ని ఉన్నా కానీ ఇక్కడ మన ప్రభాకర్ గారు ఇచ్చే డైట్తో మన ఆరోగ్యంగా కూడా మనం మారిపోవచ్చు. మరి ఏ మంత్రంతో మరైతే అందరికీ ఎలా తగ్గిస్తున్నారు సార్ మీరు?
అంటే మంత్రాలు ఏమి ఉండవు ఇక్కడ, అంటే వచ్చే రిజల్ట్ అలా ఉంటుంది.
ఓకే, నేచర్కి సంబంధించిన దొరకాలన్నా కానీ చాలా తక్కువ అయిపోతుంది. అలాంటి టైంలో ఇది స్టార్ట్ చేసినప్పుడు మీకు ఇచ్చిన మోటివేషన్ ఏంటి సార్?
కరోనా వైరస్ వచ్చిన తర్వాత నా మొత్తం దీనికి మార మారటానికి ఆ వైరసే కారణం. వైరస్ని మన బాడీ చంపేయాలి కానీ వైరస్ మనం ఎట్లా చేస్తుంది? ఇప్పుడు నేచర్ మంత్ర అని ఒక పేరు పెట్టడం, దాని మీద one one and half year ఒక రీసెర్చ్ లాగా చేయటం, అదంతా.
లేడీస్లో మెయిన్గా కామన్ ప్రాబ్లం మనం వింటూ ఉన్నాము, వాళ్ళకు కూడా ఈ డైట్ అనేది ఫాలో అయితే తగ్గుతూ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
షుగర్, బీపీ ఎవరికైనా తగ్గుతాయి. లేడీస్ పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే పీసీఓడి బాగా ఇబ్బంది ఉన్నది, అది చాలా ఈజీగా తగ్గుతుంది.
యా.
ఇందులో షుగర్ వస్తే పోదు, బీపీ వస్తే పోదు, థైరాయిడ్ వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్ వేసుకోవాలి వేసుకోవాలి ఎప్పుడు ఈ సిస్టమ్ తెలియకపోతే, ఇది పాటించకపోతే, ఇది ఒకటి ఉంటుంది, ఒక ఫుడ్తోనే జబ్బులు వచ్చినాయి కాబట్టి ఆ ఫుడ్తోనే తగ్గించుకోవచ్చు. ఒక లక్ష్మి అని బీరంగూడలో ఒక అమ్మాయి, ఒక అమ్మాయికి లైఫ్ అయిపోయింది అనుకున్న అమ్మాయి ఇందులో తగ్గటం.
అండ్ మన నేచర్ మంత్రాలో సో ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా సపరేట్ డైట్ అనేది కూడా ఉందా?
వాళ్ళు కనుక స్టార్టింగ్ నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు ఉన్నప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న లోపాలు రాకుండా అక్కడనే బ్రేక్ పడిపోద్ది.
నేచర్ మంత్ర ద్వారా కూడా షుగర్ లెవెల్స్ అనేది కూడా చాలామంది తగ్గించుకున్నారని కూడా మన ప్రభాకర్ గారు చెప్పారు. అలాగే మీ లైఫ్లో నేచర్ మంత్ర అనేది కూడా ఎంత ఇంపాక్ట్ చూపించింది?
డయాబెటీస్ అనేది లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను. చివరికి ఒక స్టేజ్ ఎలా వచ్చిందంటే it's maximum dosage. ఇంకా ఆ మూమెంట్లోనే luckily I just gone through Prabhakar sir గారిది ఒకటి. సార్ అన్నారు ఫోర్ వీక్స్తో చూద్దాము రిజల్ట్ ఎలా ఉందో దాన్ని కంటిన్యూ. సో I joined అండి. జాయిన్ అయినాక ఒక సెకండ్ వీక్ నుంచే I started result.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. నేచర్ మంత్ర మనకు ఎన్ని రోగాలున్నా, షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇలాంటివి ఎన్ని ఉన్నా కానీ ఇక్కడ మన ప్రభాకర్ గారు ఇచ్చే డైట్తో మన ఆరోగ్యంగా కూడా మనం మారిపోవచ్చు అని చెప్పేసి మనం రీసెంట్ వీడియోలో కూడా చూసాం. మరి అసలు అది ఎంతవరకు నిజం? మరి ఇక్కడ మనతో పాటు ప్రభాకర్ గారు ఉన్నారు. మరి ప్రభాకర్ గారితోనే మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నేచర్ మంత్ర నేచర్ మంత్ర మరి ఏ మంత్రంతో మరైతే అందరికీ ఎలా తగ్గిస్తున్నారు సార్ మీరు?
నేచర్ మంత్ర కదా, అంటే మంత్రాలు ఏమి ఉండవు ఇక్కడ, అంటే వచ్చే రిజల్ట్ అలా ఉంటుంది.
ఓకే.
నేచర్ నుంచి వచ్చేది కాబట్టి మంత్రాలు ఉండటానికి లేదు కదా.
న్యాచురల్గా ఏవైతే ఉంటాయో వాటి నుంచి తీసుకోవాల్సిందే మనం. ఎట్లాంటి కలపటానికి లేకపోతే మెడిసిన్, అసలు మెడిసిన్ లేకుండా చేసేదే నేచర్ అనేది.
ఓకే.
నేచర్కి ముఖ్యంగా మనం పెట్టింది కూడా అంతే. ఏ మెడిసిన్ లేకుండా ఆరోగ్యంగా ఎట్లుంటాం, ఉన్న జబ్బులు ఎట్లా పోతాయి, కొత్త జబ్బులు రాకుండా ఎలా ఉంటాయి, రెండు ఇందులో రెండు పాయింట్లు ఉన్నాయి. ఉన్న జబ్బులు పోవాలి, మళ్ళీ రావద్దు. ఇది ఆ కాన్సెప్టే నేచర్ మంత్ర.
అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడున్న జనరేషన్లో అయితే మనకున్న వర్క్ ప్రెషర్ కానీ స్ట్రెస్ కానీ ఇలా సిటీ లైఫ్లో మెయిన్గా చూసుకుంటే ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తినేసేసి పరిగెడుతూ ఉంటారు. కాకపోతే ఇలా నేచర్కి సంబంధించిన దొరకాలన్నా కానీ చాలా తక్కువ అయిపోతుంది. అలాంటి టైంలో ఇది స్టార్ట్ చేసినప్పుడు మీకు ఇచ్చిన మోటివేషన్ ఏంటి సార్?
అంటే ఇప్పుడు అవునండి, విపరీతమైన సమస్యలు, ఎందుకంటే దారుణంగా ఉన్నాయి అసలు. ఎంత చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ఇట్లా ఉన్నాయి. అయితే నాకు ముందు ఈ ఆలోచన లేదు, ఈ దీని మీద ఏదో చేద్దామని. కానీ నేను చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతాను, విపరీతమైన సమస్యల నుంచి బయటపడ్డాను నేను.
యా.
అప్పటి నుంచి నాకు దీని మీద నమ్మకంతో ఇక నేను మ్యాక్సిమం ఫాలో అవుతున్నాను. కరోనా వైరస్ వచ్చిన తర్వాత నా మొత్తం దీనికి మార మారటానికి ఆ వైరసే కారణం.
ఓకే.
ఎందుకంటే మనం బాడీ మనకు బాడీ కరెక్ట్ ఉన్నప్పుడు, మనం కరెక్ట్గా ఉన్నప్పుడు వైరస్ మనం ఎందుకు దాన్ని మనం డ్యామేజ్ చేస్తుంది? వైరస్ని మన బాడీ చంపేయాలి కానీ వైరస్ మనం ఎట్లా చేస్తుంది?
యా.
ఇది ఎందుకంటే నేచర్ని అర్థం చేసుకుంటేనే ఆ పాయింట్ తెలుస్తుందండి. ఆ ఫుడ్ని, ఆ విధానాలు తెలిసినప్పుడే అప్పుడు మనకి అసలు ఏ వైరస్ కూడా మనకు దానికి భయపడటం కానీ అసలు ఉండదు. అసలు వైరసే రాదు లోపలికి, అసలు వస్తే ఇక్కడే చంపేసిద్ది.
అవును.
ముందు ఎక్కడ ఎంటర్ అవుతుంది, అది ఇక్కడ నుంచి గొంతులోకి వెళ్తుంది లేదా ముక్కులోకి వెళ్తుంది.
నోట్లో.
ఇక ఈ పా ఇక్కడనే అది ఫాలో అయ్యే వాళ్ళకి, ఆ సిస్టంలో ఉన్న వాళ్ళకి ఆ వైరస్ దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇక్కడనే చంపేస్తుంది, కిందికి పోనీయదు. కిందికి పోతే మళ్ళీ అక్కడ ఒక వ్యవస్థ ఉంటుంది, అక్కడ పోతుంది. అంటే ఇన్ని దాటుకొని ఎలా పోతుంది వైరస్ మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు అనే పాయింట్ నాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి వైరస్ వచ్చింది. వైరస్ వచ్చిన తర్వాత మొత్తం అంతా ఇంట్లో కూర్చొని మొత్తం ప్రపంచం అంతా వణికిపోయే సందర్భం అప్పుడు. ఆ టైంలో నాకు నేనేమనుకున్నా అంటే ఎందుకు ఇంత భయపడుతున్నారు, నేను అనుకున్నా కొన్ని రోజులు ఎవరో వస్తారు, ఏదో జరుగుతుంది, తగ్గిస్తారు, ఇంత చిన్న వైరస్ ఏం చేస్తుంది అని అనుకుంటే మొత్తం ఎక్కడ చూసినా ఈ పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు నేను అనుకున్నా అవును నేనే దానికి దాన్ని ఏ దాన్ని చూద్దాం అసలు ఏం చేస్తుంది, అందరికీ చెప్పగలుగుతాను కదా, ఒకవేళ నాకేమన్నా అయిద్దా, ఆ డౌట్ నాకు తక్కువేనండి, పెద్దగా ఏం రాలేదు.
యా.
ఇన్ కేసు నాకే వస్తే, ఎందుకంటే నాకు ఆ వైరస్ మీద అవగాహన ఉంది, ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ అది, నేను అక్కడ ఆ పురుగుల మధ్య వాటి మధ్య పెరిగిన వాడిని, ఆ పెస్టిసైడ్ కొట్టి వాటిని వాటిని లేకుండా చేసి ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు చేయకూడదు అనిపించింది. నేను ప్రయత్నాలు చేశాను రెండు మూడు, నేను కావాలని ముగ్గురు నలుగురు మధ్య కూర్చొని పీల్చుకొని అట్లా తెచ్చుకున్నాను. ఈ నేచర్కి దాంట్లో నేను అనుకున్న పద్ధతిలోనే ఫైవ్ డేస్లో నార్మల్ తెచ్చుకున్నాను.
ఓకే.
అప్పుడు నేను ఇది అంత ప్రపంచాన్ని చెప్పాలి, ఇది మామూలు విషయం కాదు కదా, ఇది చెప్పాలనుకున్నాను.
యా.
చెప్పాలనుకుంటే ఎట్లా దీన్ని ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి? అప్పుడు లెటర్ రాసి ఇక్కడ హెల్త్ మినిస్టర్ దగ్గర నుంచి సీఎం దగ్గర నుంచి పీఎం దాకా లెటర్లు రాసడం మొదలుపెట్టాను. ఎక్కడో ఒక అవకాశం దొరుకుతుంది, అది ఎక్కడ దాన్ని ముందుకు పోలేదు, అసలు ఎవరు పట్టించుకోలేదు. ఒక లాయర్లు, జడ్జీలు ఎవరినో కలిశాను, అంత చాలా కలవని వాళ్ళు లేరు ఆ సందర్భంలో. మన హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని ఏం కలిసినా ఎక్కడ కూడా ఏం లేదు సార్ దీన్ని ఏం చేద్దాం, ఇది ముందుకు పోయేటట్టు కనపడలేదు. ఇక అప్పుడు నేను ఏమనుకున్నానంటే ఇక నా సినిమా దానికి వెళ్ళిపోదాం, నేను సినిమా ఫీల్డ్లో ఉన్నాను కదా, అటు ఫార్మర్ దగ్గర నుంచి సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాను కాబట్టి దానికి వెళ్దామని ఒక స్టోరీ కిష్కింధకాండ పార్ట్ టూ తీద్దాం, మ్యూజిక్ అన్నీ చేసుకున్నాను, బైండెడ్ స్క్రిప్ట్ మొత్తం చేసుకొని వెళ్ళిపోదాం దానికి, మళ్ళీ ఇదంతా అయ్యేది కాదని. కానీ నాకు ఇంత అద్భుతాన్ని చెప్పలేకపోవడం అనేది నా ఒక అసమర్థతే కదా నాది, దీన్ని ఏ విధంగా చెప్పొచ్చు అని ఒక దాంతోనే ఉంటుంది నాకు.
హ్మ్. యాహ్!
ఇక ఇటు స్క్రిప్ట్ రాసుకుంటున్నా ఇది మైండ్లో ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు అనిపించింది, మామూలు నేను ఎలా తగ్గించుకున్నాను ఇన్ని సమస్యలు, ఒక కుప్ప కూలిపోయే వ్యక్తిని అన్ని సమస్యలు ఉన్నప్పుడు వాటి నుంచి నేను బయటపడి ఇంత ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఫ్యూచర్ని కూడా నేను ఇంత మంచిగా ప్లాన్ చేసుకున్నప్పుడు ఇది ఎందుకు ఇట్లా అని అనిపించినప్పుడు నాకు వచ్చింది, నేనేం చేసేది తగ్గించుకున్నానో అదే చేస్తే అయిపోద్ది కదా అందరితో అని ఆలోచన రావటం.
యాహ్!
అప్పుడు నేచర్ మంత్ర అని ఒక పేరు పెట్టడం, దాని మీద one one and half year ఒక రీసెర్చ్ లాగా చేయటం అదంతా. ఆ తర్వాత మొత్తం అంతా ఇప్పుడు మనం సోషల్ మీడియా కానీ ఇదంతా ఆ తర్వాత ఎంటర్ అయ్యాము.
హ్మ్. అండ్ సో ఇంతకుముందు అయితే యూజువల్‌గా మిమ్మల్ని బతుకమ్మ ప్రభాకర్ అని ఇంకా అనేవాళ్ళు. ఇప్పుడైతే నేచర్ మంత్ర ప్రభాకర్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో అలా మీరు ప్రసిద్ధులు అవుతూ ఉన్నారన్నమాట.
అంటే నేను అగ్రికల్చర్లో ఉన్నప్పుడు అక్కడ కూడా అలానే ఉండేది.
హ్మ్.
నా పేరు కూడా అంటే ఒక సీడే ప్రభాకర్ సీడ్ అని అమ్మిన సందర్భం ఉంది, మిర్చి సీడు.
ఓకే.
ఆ స్థాయికి వెళ్ళిన రైతుని నేను.
ఆ!
అక్కడి నుంచి అనుకోకుండా సినిమా ఫీల్డ్లోకి వచ్చాను. బతుకమ్మ మూవీ ముందు మామూలుగానే ఉండేది. బతుకమ్మ మూవీ ఎప్పుడైతే చేసామో ఇక బతుకమ్మ ప్రభాకర్ అని అప్పుడు ఆ పేరుతో పిలిచేవారు.
హ్మ్. యాహ్!
ఇప్పుడు దీంట్లోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ నేచర్ మంత్ర ప్రభాకర్ అని. ఇప్పుడు మళ్ళీ సినిమా తీస్తే మళ్ళీ ఆ పేరే ఉంటుంది, మళ్ళీ ఇక్కడికి వస్తే ఇది.
కానీ అట్లా రాదు సార్. ఏంటంటే సో యూజువల్‌గా ఈ నేచర్ మంత్ర గురించి మేము నార్మల్‌గా ఒక రీసెర్చ్ అనేది చేసుకుంటూ ఉంటాం కదా ఇంటర్వ్యూకి వచ్చే ముందు. చేస్తూ ఉంటే చాలామందికి తగ్గింది. సో దీని ఈ డైట్ ఫాలో అవ్వడం వల్ల బెనిఫిట్స్ అనేది కూడా ఉన్నాయి. కొంతమందికి అయితే ఇమీడియట్ రిజల్ట్స్ అనేది వచ్చాయి, ఇంకొంతమందికి అయితే లేట్గా అయినా కానీ రిజల్ట్స్ వచ్చాయని కూడా తెలిసిందనమాట.
అవును వచ్చాయి, అవును.
అండ్ ఇలా రిజల్ట్స్ వచ్చిన వాటిలలో కూడా సో లేడీస్లో మెయిన్గా కామన్ ప్రాబ్లం మనం వింటూ ఉన్నాము, వాళ్ళకు కూడా ఈ డైట్ అనేది ఫాలో అయితే తగ్గుతూ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
సో బాగా తగ్గుతాయండి వాళ్ళకి. ముఖ్యంగా ఈ షుగర్ బీపీ ఎవరికైనా తగ్గుతాయి. లేడీస్కి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే పీసీఓడి బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి అది చాలా ఈజీగా తగ్గుతుంది.
యా.
ఇందులో అసలు చాలా ఈజీ అంటే ఇది ముందు వాళ్ళకి ఆ షుగర్ బీపీ కన్నా చాలా ఫాస్ట్గా అది నార్మల్గా వచ్చేస్తుంది. అంత అద్భుతమైన రిజల్ట్ దీంట్లో వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే హార్మోన్స్ అన్నీ వాళ్ళకి మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఫుడ్లోనే కదా వస్తున్నాయి.
అవును.
ఎక్కడ ఫుడ్ ఏం తింటున్నారో తెలియదు, ఎప్పుడు మిడ్ నైట్ తినటం, టైమింగ్స్ లేవు, సరైన ఫుడ్ బాడీకి కావాల్సినవి లేవు. ఇట్లా మిస్ అవ్వటం వలన వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ దారుణంగా వస్తున్నాయి వాళ్ళకి.
యా.
చాలా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆ బాధతోటే ఉన్నారు, ఆ ప్రాబ్లమ్స్ తోటే ఉన్నారు. అది చాలా ఈజీగా దీంట్లో వెళ్ళిపోతుందండి అది.
యా. అంటే ఏంటంటే ఆ పీసీఓడీస్తో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళు సేమ్ అదే ఫుడ్ కానీ మెయింటైన్ చేస్తూ ఉన్న వాళ్ళు, దాని తర్వాత నుంచి థైరాయిడ్, థైరాయిడ్ నుంచి ఇంకా క్యాన్సర్ లెవెల్కి ఇట్లా వెళ్ళిపోతూ ఉన్నారనమాట.
అవును అవును
సో మన డైట్ ఇప్పుడు ఫాలో అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారా ఇట్లా లేడీస్లలో కూడా?
చాలామంది ఉంటారండి.
చాలామంది ఉన్నారు. ఓకే.
అంటే పీసీఓడి అవి అయితే వాళ్ళు చెప్తారు, కానీ షుగర్ బీపీ అవి చెప్పలేరు. అంటే జెంట్సే చెప్పరు అసలు మాకు షు షుగర్ ఉంది అని చాలామంది.
<laughs> అది చెప్పుకోవడానికి కూడా చాలామంది కూడా కొంచెం జంకుతూ ఉంటారు.
అవును చెప్పరు, జంకుతారు. అవును ఖచ్చితంగా.
యా.
ఇప్పుడు మన ఇంటర్వ్యూలు కూడా రారండి అసలు.
యా.
కెమెరా భయం సగం, అసలు ముందు చెప్పడం అనేది ఇబ్బంది. వాళ్ళు ఎవరు తెలియకుండా చేస్తారు. కొంతమంది ఇంట్లోనే తెలుసు మాకు, బయట తెలియదు అంటే అంత ఎందుకు దాన్ని అనిపిస్తూ ఉంటుంది నాకు. అంత భయపడటం ఏంటి, దాన్ని తగ్గించుకునే మార్గాలు ఇన్ని ఉన్నాయి కదా, దానికి ఎందుకు భయపడటం అంటే తగ్గదనేది ఒక అపోహ ఉంది కదండి.
యా.
షుగర్ వస్తే పోదు, బీపీ వస్తే పోదు, థైరాయిడ్ వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్ వేసుకోవాలి వేసుకోవాలి ఎప్పుడు ఈ సిస్టమ్ తెలియకపోతే, ఇది పాటించకపోతే, ఇది ఒకటి ఉంటుంది, ఒక ఫుడ్తోనే జబ్బులు వచ్చినాయి కాబట్టి ఆ ఫుడ్తోనే తగ్గించుకోవచ్చు అనేది లేదు, తెలియట్లేదు.
యా.
ఎంతసేపటికి మెడిసిన్ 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 అంతే. ఆ మెడిసిన్తో ఇంకొక ఇంకొక జబ్బు, దానికి ఒక మెడిసిన్, ఇలా ఇలా వెళ్ళిపోతుంది లైఫ్లో. ఇంకా కానీ ఇక్కడ బ్రేక్ కొట్టేది ఉంది ఇక్కడ, ఎందుకంటే దాన్ని మళ్ళీ నార్మల్గా తీసుకొచ్చే అవకాశం ఉంది ఇక్కడ. వాళ్ళ తర్వాత మంచిగా ఫాలో అవ్వటం ఇదంతా చేసుకుంటే జీవితంలో రావు. ఎందుకంటే మేము అదే కదా చేసింది.
ఓకే.
ఇప్పుడు కొన్ని ఇంకా కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని సంవత్సరాలు కాదు, హండ్రెడ్ ఇయర్స్ వచ్చేవరకు ఏ జబ్బు రావడానికి లేదు. ఇప్పుడు ఎలా అయితే ఆరోగ్యంగా ఉన్నామో అంతే ఉండాలి ఇక. ఎందుకంటే ఫుడ్ అనేది కరెక్ట్ తీసుకున్నప్పుడు మన బాడీ చాలా అద్భుతంగా పనిచేసేది. చాలా కొన్ని వన్ నూట వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంది దానికి, ఆ శక్తి ఉంది దానికి. ఆఫ్టర్ వన్ డే కదా మనం పెట్టుకుంటున్నాం, అది ఇంకా అక్కడ దాకా కూడా ఆరోగ్యంగా లేకపోతే అది మనం చేసుకునే అసమర్థతే కదా.
యా. యూజువల్గా అయితే ఇవన్నీ మనము డైట్ ఫాలో అవ్వడము ఇవన్నీ దీ వీటితో పాటు మరి మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి అండ్ లైఫ్ స్టైల్ కూడా ఇలా మార్చుకోవాలి అని చెప్పేసి సలహాలు ఏమైనా ఇస్తారా? ఓన్లీ డైట్ వరకే మీరు చెప్తూ ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది లైఫ్ స్టైలే. అసలు ఏం ఉండాలి, ఏం తినాలి, అసలు బ్రష్ చేసుకునే దగ్గర స్టార్ట్ అవుతుందండి నేచర్ మంత్రం అనేది నేర్పేది. లైఫ్ స్టైల్ అనేది మొత్తం ఎక్కడ స్టార్ట్ అవ్వాలి, మనిషి లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు ఏం చేయాలి, ఎంత ఫుడ్ తినాలి, ఎంత వాటర్ తాగాలి, ఏమేమి తీసుకోవాలి, బాడీకి కావాల్సినవి ఏంటి, అసలు ఏమేమి తీసుకోకూడదు, ఫ్యూచర్లో ఏం తీసుకోవాలి, ఇప్పుడు తగ్గే వరకు ప్రాబ్లమ్స్ తగ్గేదాకా అప్పటి వరకు ఏం తీసుకోవాలి, ఈ మొత్తం ఉంటుందండి కంప్లీట్. యోగా, మెడిటేషన్, ఇంతకుమించి ఇంకా లైఫ్ స్టైల్ ఏమి ఉండదండి.
ఓకే.
అంత నా ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల అనుభవాన్ని పెట్టి నేను ఇట్లా ప్లాన్ చేసి అట్లా చేసిన విధానం ఇది.
అంటే ఈ నేచర్ మంత్ర అనేది సో ఎక్కడి వరకు సేవలు అనేది అందిస్తూ ఉంది? అంటే యూజువల్గా ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది మన వీడియోస్ కూడా చూసి యూఎస్ నుంచో లేకపోతే కెనడా నుంచో కాల్ చేస్తూ ఉంటారు.
అవును,
అలాంటి వాళ్ళకు సో ఇది అందుబాటులోకి రావాలి, సో వాళ్ళకు కూడా ఈ డైట్ అనేది ఫాలో అవ్వాలి అని అంటే సో మీరు ఎట్లా సేవలు అందిస్తున్నారు?
ఇప్పుడు వచ్చింది ఎక్కడికైనా పంపించేలాగా. ముందు లేదు, ముందు హైదరాబాద్లో చిన్న ఏరియా నుంచి మొదలుపెట్టాం. అట్లా అట్లా మొత్తం సిటీ అంతా విస్తరించాం మొత్తం.
యా.
ఇది ఇదేంటంటే nature Mantra hundred percent direct cook చేసి అంతా పంపించే విధానం హైదరాబాద్లో. అంటే వాళ్ళ ఇంట్లో ఓన్లీ వాటర్ తీసుకుంటే సరిపోతుంది అంతే, మిగిలిన అంతా త్రీ టైమ్స్ టూ టైమ్స్ ఇలా కంప్లీట్గా ఇంటికి వెళ్తాయి.
ఓకే.
ఆ తర్వాత మధ్యలో ఒక వీడియో, ఒక లక్ష్మి అని బీరంగూడలో ఒక అమ్మాయి, ఒక అమ్మాయికి లైఫ్ అయిపోయింది అనుకున్న అమ్మాయి ఇందులో తగ్గటం, ఆ ఇంటర్వ్యూ మనం ఇక్కడ సోషల్ మీడియాలో తీసుకోవటం,
డిప్రెషన్లో ఉన్న టైంలో కూడా నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఏం అవ్వదు, ఫుడ్ నుంచి నేను క్యూర్ చేస్తాను, అసలు ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది అనే హామీ నాకు ఇచ్చారు.
అది వైరల్ అయిపోయి ఇక్కడి నుంచి అసలు షుగర్ ఇట్లా తగ్గిద్దా నిజం అసలు ఇదన్నీ అందరూ ఆ వీడియో చూసిన దగ్గర నుంచి ఇక్కడి నుంచి అమెరికా దాకా విపరీతమైన కాల్స్. ఇక ఎంత షుగర్తో సఫర్ అవుతున్నారు, ఎంత జబ్బులతో ఉంటున్నారు అనేది అప్పుడు నాకు అర్థమైంది. సో ఇది మనం ఇక్కడ వరకు కాదు కదా, దీన్ని ఇంకా ఎక్కడి వరకు ఎట్లా విస్తరించాలి, ఎట్లా ఏ రకంగా చేయాలనేది ఆలోచించి దాన్ని దీన్ని కొంత రూపాలు మార్చి, కొంత డైరెక్ట్గా రా మెటీరియల్ ఉంటుంది, కొన్ని కొన్ని పౌడర్ పౌడర్లు ఉంటాయి, ఇవన్నీ ఏ రకంగా పంపించాలని మళ్ళీ దాని మీద ఒక రీసెర్చ్, ఇది ఒకటి అయిపోయింది, మళ్ళీ అదొకటి దాన్ని చేసి మళ్ళీ దాన్ని ఇప్పుడు మొత్తం ఎక్కడైనా ఎన్ని ఏ కంట్రీలు ఉన్నాయండి, ఎక్కడైనా ఉన్నాయండి, ప్రపంచంలో ఎక్కడున్నా అక్కడికి పంపించేలాగా మనం కొన్ని వాళ్ళ అక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కొన్ని సీడ్స్ పంపించకూడదు, కొన్ని న్యూజిలాండ్ ఒక పద్ధతిలో ఉంటుంది, యూఎస్ఏ ఒక పద్ధతిలో ఉంటుంది.
ఓకే. యా.
యూఎస్ఏ ఈజీగానే ఉంది, ఏదైనా పంపించేలాగా. ముందు అక్కడ అవన్నీ పంపించడానికి లేదన్నారు కానీ పోతున్నాయి, ఇప్పుడు ఏం ప్రాబ్లం రావట్లేదు, కొద్దిగా ఏదో కొన్ని సీడ్స్ తప్ప.
ఓకే.
కాబట్టి అంతా సేమ్ ఎక్కడైనా చేసుకునేలాగా మొత్తం అలానే ఇప్పుడు విస్తరించామండి.
ఓకే సార్, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఒక గుండె జబ్బు సమస్య అనేది కూడా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చూస్తున్నాం. పెద్దవాళ్ళలో అంటే కామనే, కాకపోతే చిన్న ఏజ్ లెవెల్లో ఉన్న వాళ్ళకు కూడా వస్తూ ఉంది. సో అంటే అలాంటి వాళ్ళకు మెయిన్గా ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటారు?
అసలు వాళ్ళకి వాళ్ళు పుట్టకముందు నుంచే తల్లి గర్భంలో ఉన్న అక్కడి నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. ఎందుకంటే వాళ్ళు సరైన ఆరోగ్యంగా ఉంటే కదా, ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఫుడ్ తీసుకోవాలి కదా, అక్కడే తప్పు జరుగుతుంది. మరి పిల్లలు ఎలా ఆరోగ్యంగా ఉంటారు?
యా
తల్లిదండ్రులే తప్పు చేసినప్పుడు ఎక్కడైతే మనకి ఆ బేబీ చిన్న అక్కడ ఎక్కడైతే చిన్న అక్కడ ఇంత నుంచి స్టార్ట్ అవుతాడో అక్కడి నుంచే కరెక్ట్ ఫుడ్ లేకపోతే అక్కడ స్టార్ట్ అయింది కదా జబ్బు.
యా
వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళకి ఎంత ఆరోగ్యం, పిల్లలు పుట్టిన పుట్టేటప్పుడు తల్లిదండ్రులు ఎంత ఆరోగ్యంగా ఉంటారో అలానే పుడతారండి పిల్లలు.
అవును సార్.
ఏదో యాక్సిడెంటల్గా జరిగాయి, వంశపారంపర్య జరిగాయి, మన చేతులు ఉండవు, అవి పక్కన పెడితే అది ఎంత ఉంటుందో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మిగిలిన అన్నీ వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఇక్కడ బేబీ అలానే పుడతారండి.
Yeah
దాన్ని బట్టి మళ్ళీ తర్వాత వాళ్ళకి ఏం పెడుతున్నాం అనే దాన్ని బట్టి వాళ్ళ లైఫ్ ఉంటుంది. అంతే.
yeah
అక్కడ జాగ్రత్తలు తీసుకుపోతే ఇక్కడ ఏదో పుట్టిన తర్వాత వచ్చే కాదండి, కొన్ని రావచ్చు అది తర్వాత, కానీ పుట్టడం పుట్టడమే సమస్యలతో పుడుతున్నారు కదా.
okay.
One and half year మొన్నైతే ఒక బేబీని తీసుకొచ్చారు, వన్ అండ్ హాఫ్ ఇయర్కే షుగర్.
Yeah
ముందు ప్రాబ్లం కాలేదు అమ్మ, ఎప్పుడు అంటే నాలుగు సార్లు ఇంజ ఇన్సులిన్ తీసుకోవాల్సి వస్తుంది. అది పొడిస్తే ఆ పాప అల్లాడిపోతుంటే అసలు
వన్ అండ్ హాఫ్ ఇయర్ చిన్న పిల్లలు
పిల్లలు పాప మంచిగా ఆడుకుంటుంది, ఇంజక్షన్ పొడిసరికి మొత్తం అల్లాడిపోతుంది. దానికి ఏం చేయాలో ఇక ఏం చేస్తాం దానికి మనం ఇట్లా మనం ఇవన్నీ పెట్టలేం కదా అంత చిన్న బేబీకి.
లేదు.
దానికి ఇవన్నీ చూసి పెద్దవాళ్ళే జా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ఆ పిల్లలు ఇవన్నీ అనుకున్నప్పుడు ఖచ్చితంగా అవన్నీ పాటించకపోతే కనీసం ఫిఫ్టీ పర్సెంట్, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన ఫిఫ్టీ బాడీకి కావాల్సిన కనీసం ఒక పూట ఇచ్చారనుకోండి, అప్పుడు కరెక్ట్ మనకు మంచి ఆ బేబీస్ అట్లా అంత ఆరోగ్యంగా పుడతారు, ఈ సమస్యలు ఉండవు.
అండ్ మన నేచర్ మంత్రాలో సో ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా సపరేట్ డైట్ అనేది కూడా ఉందా?
ఉంటుందండి. అంటే మరీ ఒక ఎయిట్ మంత్స్ దాటిన తర్వాత కాదు, అప్పుడు మళ్ళీ మళ్ళీ ఈ ఫుడ్లోకి వస్తే వాళ్ళు కొంత ఇబ్బందులు పడతారు.
ఓకే.
వాళ్ళు కనుక స్టార్టింగ్ నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం చెప్పుకున్న లోపాలు రాకుండా అక్కడనే బ్రేక్ పడిపోద్ది. ఈ ఫుడ్ తీసుకుంటే అయిపోయింది, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఇక. కానీ మళ్ళీ ఏడు ఎనిమిది నెలలు దాటితే కొద్దిగా ప్రాబ్లం అయిపోతుంది అట్లా.
ఓకే సార్, యూజువల్గా మన దగ్గర నేచర్ మంత్రాకు వచ్చి షుగర్ తగ్గించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఎవరైనా కానీ మన అంటే తగ్గిందని చెప్పడానికి కానీ అలా ఉన్నారా?
ఉన్నారండి. ఇప్పుడు మనం చాలా ఛానల్స్లో కూడా ఇచ్చాము, టెస్టిమోనియల్స్.
ఓకే.
ఇప్పుడు కూడా ఉన్నారు మన వెంకటరెడ్డి గారు అని ఇప్పుడు పక్కనే ఉన్నారు. వెంకటరెడ్డి గారు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఎంతమంది అయినా తీసుకోవచ్చు.
Okay.
కాకపోతే కొంతమంది చెప్పలేరు, షుగర్ తగ్గినా కూడా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి.
Yes.
కానీ వాళ్ళు ఏంటంటే షుగర్ ఉండని చెప్పలేరు, కెమెరాల భయం, వీటితో చెప్పలేము.
Yeah
కొంతమంది ఇస్తారు, ఒక ఒక పది మంది చేస్తే అందులో ఒక్కళ్ళు ఇస్తూ ఉంటారు.
yeah
ఆ ఒక్కళ్ళు వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, అవన్నీ తీసుకున్నాం.
okay sir. Nature మంత్రాలో so ఇప్పటి వరకు చాలామంది షుగర్ లెవెల్స్ అనేది కూడా తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ అందులో సో మనకైతే ఇప్పుడు ఒక లైవ్ టెస్టిమోనియల్గా కూడా మనకైతే ఇప్పుడు ఇవ్వడానికి సో మరి ఒక బిజినెస్ మ్యాన్ వెంకటరెడ్డి గారు ఇప్పుడు మనతో పాటున్నారు. మరి ఆయనకు షుగర్ ఎలా తగ్గిందా ఏంటనేది కూడా మాట్లాడతాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
నేచర్ మంత్ర ద్వారా కూడా షుగర్ లెవెల్స్ అనేది కూడా చాలామంది తగ్గించుకున్నారని కూడా మన ప్రభాకర్ గారు చెప్పారు. అలాగే మీ లైఫ్లో నేచర్ మంత్ర అనేది కూడా ఎంత ఇంపాక్ట్ చూపించింది?
యాక్చువల్లీ అండి, నాకు ఇది డయాబెటీస్ అనేది లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను.
Okay.
To be honest, అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో లేదు, నా హ్యాబిట్స్ బట్టి వచ్చింది అది, నా డైలీ హ్యాబిట్స్ బట్టి వచ్చిన జబ్బు. సో ఈ ఎయిట్ ఇయర్స్ జర్నీలో కూడా నేను బాగా డోసేజ్ వాడుతూ ఉన్నాను. మార్నింగ్ ఒక ట్యాబ్లెట్, ఈవినింగ్ ఒక ట్యాబ్లెట్, ఒక ముగ్గురు నలుగురు డాక్టర్స్ మార్చడం. బట్ ఎప్పటికీ కూడా ఆ వాల్యూస్ అనేది తగ్గించలేకపోతున్నాను, అంటే లిమిట్స్లోకి రాలే రప్పియలేకపోతున్నాను. చివరికి ఒక స్టేజ్ ఎలా వచ్చిందంటే it's a maximum dosage. నా లాస్ట్ డాక్టర్ అడ్వైజ్ చేసిన దాని ప్రకారం I had to go for a insulation, ఇన్సులిన్కి వెళ్ళాలి ఇంకా నేను. అంటే ట్యాబ్లెట్లో అది అయిపోయింది, ఆ డోసేజ్ అయిపోయింది. సో ఇంకా ఆ మూమెంట్లోనే luckily I just gone through Prabhakar sir గారిది ఒకటి సుమన్ టీవీలో ఎక్కడ చూశాను, ఇంటర్వ్యూ చూశాను. సో ఒక్కసారి అప్రోచ్ అవుదాము, అదే ఫస్ట్ టైం ఇంకా ఇట్లా ఒక ఫుడ్ ద్వారా ఏమన్నా ట్రై చేద్దామని సార్కి కాల్ చేస్తే ఒక టెన్ మినిట్స్ కౌన్సిలింగ్ చేశారు. అసలు ఏంటి మీరు అంత డీటెయిల్స్ తీసుకొని అండ్ he strongly advise మీ, అవుతుంది వెంకట్ గారు చేయొచ్చు ఇది, మీరు నమ్ముకొని జాయిన్ అవ్వండి అంటే నేను ఒక ఫోర్ వీక్స్ చాలన్నారు, కానీ నేను ఎయిట్ వీక్ కోర్స్ తీసుకున్నాను. Because నాకు కొంచెం ఆ లెవెల్స్ అనేది చాలా సంవత్సరాల నుంచి మెడిసిన్కి అలవాటు పడి ఎన్ని చేసినా అది తగ్గకపోయేసరికి then sir అన్నారు ఫోర్ వీక్స్తో చూద్దాము రిజల్ట్ ఎలా ఉందో దాన్ని కంటిన్యూ. సో I joined అండి. జాయిన్ అయినాక ఒక సెకండ్ వీక్ నుంచే I started result. అంటే రోజు every alternate day, first week అయిపోయాక సెకండ్ వీక్ నుంచి గ్లూకోమీటర్తో మనమే ఇంట్లో చెక్ చేసుకోవచ్చు స్ట్రిప్స్ పెట్టి. సో అలా సెకండ్ వీక్లోనే I started seeing the you know result. అంటే ఆ వాల్యూస్ కొంచెం ఇంప్రెసివ్గా ఉన్నాయి. అంటే డ్రాస్టికల్గా ఫాస్టింగ్లో వచ్చి నేను before I start this course fasting one ఎయిటీకి తక్కువ ఎప్పుడు ఉండేది కాదు, One eighty ఫాస్టింగ్లో ఉండేది.
One eighty.
అండ్ Post lunch వచ్చి టూ ఎయిటీ ప్లస్ ఉండేది, two eighty to three hundred touch చేసేది post lunch.
Okay.
And H B A one C levels వచ్చి always ten point eight ten ప్లస్సే ఉండేది, టెన్ పాయింట్ ఎయిట్ ఉంది last reading before I join చూసుకున్నాను. సో అట్లాంటి లెవెల్స్తో జాయిన్ అయిన వాడిని ఈ ఫాస్టింగ్ లెవెల్స్ ఇవన్నీ కూడా సెకండ్ వీక్ నుంచే పడిపోవడం, అట్లా కొంచెం బాగా కాన్ఫిడెన్స్గా వచ్చి సీరియస్ చేశాను. కొంచెం కష్టంగా ఉంటుంది కోర్స్లో ఉన్న బ్యూటీ ఏంటంటే కష్టము అండ్ బ్యూటీ ఫుడ్డే అండి. అంత ఇంటేక్ ద్వారానే తను మనకి చేస్తారు సార్. ఆ ఫుడ్లో వాళ్ళు ఇవ్వాల్సిన నేచర్ నుంచి వచ్చిన ఆ ప్రాపర్టీస్ని ఎక్కడెక్కడ ఏ రేషియోలో మిక్స్ చేయాలో it's all వాళ్ళ థీరీ అది. బట్ మనకు ultimately it's a pure food. పొద్దున స్ప్రౌట్స్ కొన్ని అవి ఇవి వస్తాయి, ఒక జ్యూస్ వస్తుంది, దాని తర్వాత ఇంకొక మీల్ ఉంటుంది అంతే. డేలో only two meal in the day. So my last meal was at four four P M four పిఎంకి నా లాస్ట్ మీల్.
Four P
ఇంకా అది సార్ చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు, మీరు మళ్ళీ ఎట్టి పరిస్థితిలో కూడా టెంప్ట్ అయ్యి కూడా కొంచెం ఆకలేసినా కూడా చేయొద్దని. బట్ ఒక్కో ఫస్ట్ వీక్ అంతా బాగా డిఫికల్టీ ఉండేది, because since I'm into you know interior business ఇండస్ట్రీలో ఉన్నాను. So I'm running a factory around ఒక one hundred and thirty members team ఉంటారు. So lot of pressure, business pressure ఉంటుంది రోజు.
యూజువల్గా అయితే బీపీ అండ్ షుగర్ వచ్చేది ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ వల్లే.
Stress and that is true.
And మీరు ఒక బిజినెస్ మ్యాన్, సుమారు ఒక మూడు వందల నాలుగు వందల మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు మీ దగ్గర. సో ఎలా అనిపించేది మీకు ఈ నేచర్ మంత్ర యూజ్ చేసేటప్పుడు?
Yeah that is true. చాలా అంటే రోజుకు పదమూడు పద్నాలుగు గంటలు పనిచేస్తే కానీ ఫీల్డ్లో ఈ ఈ షో రన్ చేయలేము, because a huge thing. ఒక అంటే ఎక్కువ కస్టమర్స్ రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో ఎక్కువ ఉంటుంటాం. సో వెరీ సెన్సిటివ్ బిజినెస్ కూడా. సో ఎక్కువ అటెన్షన్ ఇవ్వాలి దీనికి నేను.
Okay.
So being a you know senior most of the organization, head of the organization, నేను బాగా హెల్తీగా ఉండి దీన్ని డ్రైవ్ చేయాలి. సో ఎంత స్ట్రెస్ పెట్టుకొని ఈ షుగర్ లెవెల్స్తో ఈ స్ట్రెస్తో ఇంకా డబుల్ అవ్వడం, ఆరోగ్యం ఎఫెక్ట్ అయిపోయినా అంటే సడన్గా మేము స్టార్ట్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది organization, still we're you know struggling to get the break even. ఈ మూమెంట్లో ఇంకా మేము ఎనర్జెటిక్గా ఉండాల్సింది. దీనివల్ల ఆ లెవెల్స్తో ఇంపాక్ట్ ఎలా ఉందంటే sir, like you know evening అయిందంటే కొంచెం బాగా దాహం ఎక్కువ వేయడము, సిమ్టమ్స్ అన్నీ అలా ఉంటాయి. So whenever I'm touching post lunch two one three hundred plus, ఫాస్టింగ్లో one eighty plus touch చేశానంటే సో సిమ్టమ్స్ ఇంకా ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అయిందంటే it started giving alarm. నాకు తెలిసిపోతుంది. ఒక్కొక్క బాడీ ఒక్కొక్కరికి ఇండికేషన్ ఇస్తుంది based on their body.
Okay.
So నాకు అలా వచ్చేసేది, కాళ్ళు లాగడం, కొంచెం నీరసం అయిపోవడం, బాగా దాహం వేయడం, ఎంత వాటర్ తాగుతున్నా పెదవులు ఎప్పుడు ఎండుకుపోతూ ఉంటాయి. So these are the symptoms I used to realize. మళ్ళీ పెరుగుతుందిరా దేవుడా, మళ్ళీ డోసేజ్ పెంచుకోవాలి, ఇట్లా వరి అయ్యేవాడిని. సో ఇది సెకండ్ వీక్ నుంచి ఎప్పుడైతే when I started using this Nature Mantra, ఆ ప్రోగ్రెస్ బాగుంది. అంటే ఆకలి వేసినా కూడా తట్టుకోగలిగాము, ఎందుకంటే రిజల్ట్ బాగుందని చెప్పి ఇంకా అసలు టెంప్ట్ అయ్యే వాళ్ళం కాదు.
Okay.
ఎట్టి పరిస్థితుల్లో తను ఇచ్చిన ఫుడ్ కాకుండా ఇంకొకటి మనం టచ్ చేయకూడదు, అది ఖచ్చితంగా స్టిక్ అయి ఉండాలి. సో దాంతో నాకు ఒక ఫోర్ వీక్స్ వెళ్ళగానే నేను రీడింగ్స్ తీస్తే చాలా drastical change. Fasting is one thirty and post lunch is one sixty and H B A one C levels వచ్చి సెవెన్ పాయింట్ six I think seven point six ఆ లెవెల్ ఆఫ్ రీడింగ్స్ చూశాను. సో ఈవెన్ మన అంటే డైలీ రొటీన్ ఈ జాబ్లో కూడా చాలా యాక్టివ్గా ఉండడం, అంటే అంతకుముందు అంతా డ్రోజీగా ఉండేది, సాయంత్రం అయిందంటే ఏదో లౌజీగా డ్రోజీగా ఆ కండిషన్లో కూడా పనిచేస్తూ ఉండాలి. బట్ ఇది కొంచెం అలవాటు అయ్యాక బాడీకి ఈ ఫోర్ వీక్స్ ఏదైతే మేము ప్రాక్టీస్ చేసామో ఇది చాలా మంచి ప్రాక్టీస్. ఇది అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడానికి చేసే ప్రాక్టీసే. సో ఫోర్ వీక్స్ తర్వాత రిజల్ట్ బాగుండి తర్వాత నేనే సార్ని అడిగాను, sir I want to extend this for another four weeks so that you know ఒకసారి బాడీ అంతా కొంచెం పర్ఫెక్ట్ చేసుకొని then I can maintain later. నా ఇది అలవాటు చేసుకోవడానికి ఆ టైం నేను ఎక్స్టెండ్ చేసుకున్నాను. It is very difficult to you know దీన్ని ప్రాక్టీస్లో పెట్టడం చాలా కష్టం. కోర్స్ అయిపోయిన తర్వాత అయిపోగొట్టేంత వరకు భయంతో చేయొచ్చు, అయిపోయిన తర్వాత కూడా దాన్ని మనం చేయగలగాలి అంటే నేను ఈ ప్రాక్టీస్ టైం పెంచాలి అని ఇంకొక ఫోర్ వీక్స్ ఎక్స్టెన్షన్ చేశాను.
అండ్ ఇంకో విషయం ఏంటంటే నేచర్ మంత్రాలో పంపించే డైట్ కానీ ఫుడ్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది, రెగ్యులర్ మనం తినే ఫుడ్ టైప్లోనే ఉంటుందని కూడా మేము విన్నాము.
యా యా చాలా బాగుంటుందండి. ఈవెన్ నేను ఫస్ట్ ఏదో భయపడ్డాను, వీళ్ళు నేచర్ మంత్ర అంటే ఏమన్నా ఆయుర్వేద మూలికలు వేసి ఏమన్నా తినడానికి ఇబ్బందిగా ఉంటుందేమో, టేస్టీగా ఉండకపోవచ్చు అనుకున్నాను. కానీ అబ్సల్యూట్లీ రాంగ్ అండి. మంచి మంచి ఐటమ్స్ వస్తాయి లంచ్లో. ఈరోజు వచ్చిన లంచ్ మెనూ రేపు ఉండదు, different different every week change చేస్తారు. And Saturday Sunday full day fasting ఉంటుంది ఈ కోర్స్లో. అంటే ఒక లెమన్ లెమన్ జ్యూస్ విత్ హనీతో ఉండాలి సండే అంతా. You should not have anything. ఆ రోజుకి సారే హనీ పంపిస్తాడు, లెమన్స్ పంపిస్తాడు. సో ఆ సాటర్డే కొంచెం ఎక్కువ ఎనర్జీ ఉండడానికి కొంచెం ఒక్కరోజు మాకు రిలాక్సేషను, కొంచెం బిర్యానీ లాంటిది అవి ఇవి పంపిస్తారు. దాంట్లో కూడా he will take care of utmost care తీసుకొని పంపిస్తారు. బట్ వెరీ టేస్టీ ఎవ్రీడే. చాలా దోశలు వస్తాయి మధ్యాహ్నం లంచ్లో. ఒక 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 పోర్షన్ ఆఫ్ ఫుడ్ భాగంగా దోశ వస్తుంది, పొంగనాలు ఇస్తారు, వడ వస్తుంది, టేస్టీగా ఉంటాయి. పచ్చళ్ళు ఉంటాయి, రెండు కూరలు ఉంటాయి. ఈరోజు కూడా ఇదేదో తినడానికి ఇబ్బంది ఉందని అనిపించేది కాదు. ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్తగా తింటాం మళ్ళీ, ఎందుకంటే ఇదే దిక్కు, రేపు మార్నింగ్ వరకు కాపాడుకోవాలి. సో ఫుల్ పోర్షన్ తినే విధంగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది.
అండ్ వెంకటరెడ్డి గారు, మీరు ఇందాక మాట్లాడేటప్పుడు కూడా లాస్ట్ మీల్ ఫోర్ పిఎంకి అని చెప్పేసి అని అన్నారు. ఇంతకు ఈ నేచర్ మంత్రాలో టోటల్గా ఎన్ని మీల్స్ అనేది కూడా ఉంటాయి డేలో?
అంటే first first week three times ఉంటుందండి. ఫస్ట్ వీక్ మూడు సార్లు పంపించటం, డెలివరీ అనేది ప్రతిసారి ప్రతి పూట పంపించటమే. ఒకసారి మా మా సాయంత్రం వరకు అట్లా కాదండి, ప్రతి ఎన్నిసార్లు పంపిస్తాం అన్నిసార్లు డెలివరీ బాయ్ వచ్చి ఇచ్చేస్తారు పూట పూటకి.
ఓకే, పూట పూటకు.
First week three times, second week మారుస్తాం. సెకండ్ వీక్ వాస్తవం ఏంటంటే మన సన్సెట్తో సంబంధం ఉంటుంది. మన నేచర్ నేచర్ అనేది మనం నేచర్ క్యూర్ అనేది సన్సెట్ తోటి మన బాడీకి కూడా అలానే ఉంటుంది, దాన్ని బట్టే ఉంటుంది అది. ఎప్పుడైనా మనకి సిక్స్ థర్టీ అలా దాటి సన్సెట్ అయిన తర్వాత ఆకలి లేదండి నిజానికి. ఆకలి అక్కడితో అది బ్రేక్ పడిద్ది, అక్కడ స్లోగా డైజెషన్ సిస్టమ్ అనేది ఇట్లా మూసుకెళ్తుంది. అది ఆ తిన్నదేదో అరిగి అంతవరకే ప్రాసెస్ ఉంటుంది, కానీ మిగిలిందంతా అట్లా మూసుకొని డల్ అయిపోతుంది, అది నిద్రావస్థలోకి వెళ్ళిపోయింది నైట్. కానీ మనకి ఏం జరుగుతుంది అంటే మనం ఏం చేస్తున్నాం, నైన్కో టెన్కో లెవెన్కో అప్పుడు తింటున్నాం కదా. ఇప్పుడు మన మైండ్ మళ్ళీ గుర్తు చేస్తుంది, ఇక్కడ రోజు తింటున్నావు కదా ఇవాళ కూడా ఏమైనా పెట్టాను. అప్పుడు డైజెషన్ సిస్టమ్ అక్కడ క్లోజ్ అయింది కూడా మళ్ళీ ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే ఫస్ట్ అంతకుముందు అలవాట్లు అలా కదా ఉంటాయి, అందుకని త్రీ టైమ్స్ ఇస్తున్నాం ఫుడ్. సెకండ్ సండే ఫాస్టింగ్ వచ్చింది, అక్కడితోటి మొత్తం మైండ్ చేంజ్ అయిపోద్ది. ఇక అప్పుడు దాకా ఏం తిందాం ఇట్లాంటి ఆలోచనలు ఆ ఫస్ట్ వీక్ మాత్రం వస్తాయి, తర్వాత రావండి. ఎందుకంటే సండే కంప్లీట్ ఫాస్టింగ్, ఇంకా హనీ నిమ్మకాయ ఆకలి ఏం కాదు, అదంతా ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఆ రోజు ఆకలి హ్యాపీగా చేస్తారు, మళ్ళీ తెల్లారి కూడా చేస్తాం అన్నట్టు ఉంటుంది. అక్కడ తెల్లారి తెలుస్తుంది అసలు దాన్ని ఏంటి దాని మజా అనేది. అప్పుడు ఇక ఈ ఎప్పుడైతే ఆ సంతోషం ఇవన్నీ వచ్చినాయి కదా, రిజల్ట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది, లైట్ అవుతూ ఉంటుంది, ఇవన్నీ మార్పులు వస్తూ ఉంటాయి. మొదట ఒకటి రెండు రోజులు తప్ప మిగిలినంత మంచి మార్పులు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం కరెక్ట్ సెకండ్ సెకండ్ వీక్ నుంచి టూ టైమ్స్ పెట్టేస్తాం ఇక ఫుడ్. అయితే డిన్నర్ తీసేసినా అది మళ్ళీ జ్యూస్ ఉంటుంది, మళ్ళీ ఏం తగ్గదు, క్యాలరీస్ తగ్గవు, లేకపోతే ఇవన్నీ న్యూట్రిషన్ ఏం తగ్గదండి, ఇంకా పెరుగుతుంది కూడా ఆ జ్యూస్ వల్ల. ఇట్లా దాన్ని తగ్గింది. అయితే ఇక్కడ నాలుగు గంటలకు ఎందుకు పెట్ట పెట్టాల్సి వస్తుందంటే, ఇప్పుడు మేము ఏం చేసాము, ముందు సిక్స్ థర్టీకి తినమని చెప్తాం, ఎందుకంటే సూర్యాస్తం అయింది కాబట్టి ఆ టైంలో తినండి అని చెప్తాం. అక్కడ ఏం చేశారంటే మొదట్లో ఎయిట్కి తింటాం, నైన్కి తింటాం చేశారు. దాన్ని అట్లా కాదని ఇంకొద్దిగా ముందుకు తీసుకొచ్చాం, అంటే ఫైవ్కి తినమని. ఫైవ్కి తింటే మళ్ళీ ఒక సెవెన్ తర్వాత తింటున్నారు, ఇంకా లేట్ అవుతుంది. ఇట్లా కాదు అసలు ఫోర్కే పెట్టేద్దాం అనుకున్నాం ఇంకా, ఎందుకంటే మన మైండ్ సెట్ మార్చాలి కదా, అది మారిస్తేనే ఇప్పుడు మరి తగ్గాలి కదండి. మనం మన ఇష్టం వచ్చినట్టు తింటే కాదు కదా, ఎంత ఎంత టేస్ట్లు ఉన్నాయండి, ఒక టైం పెట్టాలి, ఎంత తినాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని ఫోర్కి తీసుకొచ్చిన తర్వాత కరెక్ట్ సెట్ అయింది. ఇప్పుడు ఫోర్కి తిని మళ్ళీ అందరూ అంటారు ఇప్పుడు, అరే అసలు ఆకలే లేదు అసలు, అంతకుముందు నైట్ తిన్న ఆకలి వేస్తుంది అంటే మైండ్ సెట్ కూడా ఇక్కడ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ మళ్ళీ యోగా ఉంది, మెడిటేషన్ ఉంది. మీరు వెంకటరెడ్డి గారు ఇంకా చెప్పలేదు, యోగా మెడిటేషన్ మొత్తం ఏది వదిలిపెట్టేది ఉండదండి.
యా యా ట్రూ. అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక సర్టెన్ ఆసనాలు ఇస్తారండి, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్ బట్టి తను అడ్వైజ్ చేస్తారు సారు.
మీరు
సో నాకు పర్టికులర్గా కొన్ని వీడియోస్ పంపించి వాటిని కొంచెం నాకు యోగా మీద ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఈజీగా చేసేసుకున్నాను. ఒక వన్ అవర్ మార్నింగ్ యోగా చేస్తే చాలా బాగుంటుంది. Yoga that will support a lot మనకి, మనం అనుకున్న దానికి రిజల్ట్స్కి అది బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇది నాకు బాగా నచ్చి కూడా నా రిజల్ట్స్ చూసి కూడా my wife is suffering with rheumatology అనే ఒక డిసీజ్తో సఫర్ అవుతుంది తను పాపం.
అంటే రీసెంట్ టైమ్స్లో కూడా రొమటాలజీకి సంబంధించిన వ్యాధులు కానీ మనం ఎక్కువగా వింటూ ఉన్నాము.
చాలా ఉన్నాయి ఈ మధ్యలో. And my wife is really one of the victim of that disease. So last three years నుంచి తను కూడా హై డోసేజ్ ఇంజెక్షన్స్తో అలా నడుస్తుంది. సో రీసెంట్లీ అంటే తను ఇంకా yet to see the results, నా ప్రోగ్రెస్ చూసి తను తానుగా జాయిన్ అవుతానని she started. ఒక వీక్ డే అయింది తీసుకోబట్టి. కొంచెం దానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. సార్ ఇచ్చిన అష్యూరెన్స్ ఏంటంటే డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది, but it take some time, more than diabetes కన్నా కొంచెం ఎక్కువ రోజులు చేస్తే అవుతుంది అని. సో she more inspired, అంటే నన్ను చూసి తను కూడా రియల్లీ ఇన్స్పైర్ అయింది. Otherwise she a typical housewife, she want good food always, మంచి ఇంట్లో తను చేసుకొని తినడం అట్లా ఇష్టం. సో సడన్గా ఇలాంటి ఫుడ్కి స్విచ్ ఓవర్ అవ్వడం తనకు డిఫికల్ట్, ఎందుకంటే నాకు ఇస్తున్న ఫుడ్ చూసేది డైలీ. సో అలా వరి అయ్యి కొంచెం టైం తీసుకున్నా కూడా నా చేంజ్ని చూసి she changed her mindset.
అంటే ఈ షుగర్ వచ్చినప్పుడు ఎంత భయపడతారంటండి, నైంటీ పర్సెంట్ అండి. ఇంట్లో ఒక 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 భయంకరమైన ఇన్సిడెంట్ ఏదో జరిగిందని అంత ఫీల్ అవ్వటం, అంత బాధ, అంత బాధపడటం, రెండు మూడు రోజులు మనుషులే కారు అంత బాధపడతారండి. ఇక్కడ ఇక్కడ రిజల్ట్ వచ్చినప్పుడు కూడా ఆ పండగలాగా ఉంటుంది అప్పుడు. ఇంకా అరే తగ్గింది కదా, ఇంకా ఏదైనా తగ్గిద్ది అనేది అట్లా. వెంకటరెడ్డి గారి మిసెస్ కూడా ఆమె కొంచెం క్రిటికల్ ప్రాబ్లమ్స్, అంటే హెవీ డోసులు, బాడీ అంతా అంటే అంత ఇబ్బంది ఉందన్నమాట. ఇక చూసేవారికి ఆమెకి ఉత్సాహం వచ్చింది. ఇక చేసి ఇక నేను కూడా చేస్తానని ఇంకా మొదలుపెట్టారు ఆమె కూడా.
నా నేచర్ మంత్ర గురించి కూడా మీరు చాలా చక్కటి విషయాలు అనేది కూడా చెప్పారు. అండ్ ఈ నేచర్ మంత్ర ఎవరైతే మరి యూజ్ చేస్తున్నారో, ఈ డైట్ని ఫాలో అవుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి మంచి రిజల్ట్స్ రావడం కూడా నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక హెల్తీ వరల్డ్ అనేది కూడా మీరు క్రియేట్ చేస్తున్నందుకు really really thank you, thank you so much sir.
Thanks.
So guys, మరి నేచర్ మంత్ర డైట్ అనేది ఎవరైతే యూజ్ చేస్తున్నారో, మన అయితే ఒక లైవ్ ఎగ్జాంపుల్గా కూడా మరి వెంకటరెడ్డి గారు కూడా తన ఎక్స్పీరియన్స్ అనేది కూడా చెప్పారు. షుగర్ లెవెల్స్ అనేది కూడా చాలా చక్కగా తగ్గాయి. నేను ఇప్పుడైతే హై డోస్ కాదు కదా, నార్మల్ ఏ డోస్ కూడా యూజ్ చేయట్లేదు షుగర్ లెవెల్కి అని కూడా ఆయన చక్కగా వివరించారు. సో ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.